మంచిగా జాగ్రత్తగా చూసుకోరు, అర్థమైందా? ఎటువంటిది ఉన్నా కానీ నాకు చెప్పుర్రి. సరే ఉంటా మరి.
ఏమై రేవంత్, ఎట్లున్నావు?
ఏమైందా పాల మల్లారెడ్డి, నీ గాలేంది ఇటు మళ్ళింది?
నేను మంచిగా మాట్లాడినప్పుడు మంచిగా మాట్లాడా. పాల మల్లారెడ్డి ఏంది? మల్లారెడ్డి ఫేమస్ ఫేమస్.
ఆ ఫేమస్ అన్న సంగతి నీ నోరుతో నువ్వు చెప్పుకునుడు కాదు, కానీ వచ్చిన పని ఏందో ముందు అది చెప్పు.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలల్లో మొత్తం డీలా పడిపోతున్నావుగా నువ్వు.
ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలల్లో కాంగ్రెస్ జెండా ఎగురుతుంది 14 తారీఖు, చూసుకో బిడ్డ.
పగటి కలలు గనక రేవంత్, ఆడ గెలిచేది మా సునీతమ్మ, మా సునీతమ్మ అంతే.
చూసుకుందాం పాల మల్లారెడ్డి, చూసుకుందాం.
మాటలు జాగ్రత్తగా మాట్లాడు గుంపు మేస్త్రి. ఇచ్చిన హామీలు ఒక్కటన్నా సరిగా అమలు చేసిండ్రా? మీ ముఖాలకు మళ్ళా మాట్లాడుతున్నా.
దాదాపు అన్ని హామీలు అమలు చేసినాం. మీ కళ్ళేమన్నా కాకులు ఎత్తుకపోయినాయా?
కాకులు ఎత్తుకపోయింది మా కళ్ళు కాదే, మీ కళ్ళు. కళ్ళు తెరిచి చూడవే, ఏం హామీలు అమలు చేసిర్రు మీరు చెప్పు, ఒక్కటన్నా అమలు చేసిర్రా?
కరెక్ట్గా చెప్పారు మల్లారెడ్డి గారు.
నేను ఎప్పుడు కరెక్ట్గానే చెప్తా రఘునందన్, నువ్వేంది ఇట్లా వచ్చినావు?
నువ్వు ఎట్లయితే చెప్పా పెట్టకుండా వచ్చినావు, నేను అట్లనే వచ్చిన.
జోగి జోగి రాసుకుంటే బూడిది రాలినట్టు ఒక గూటి పక్షులు ఇద్దరు ఒక దగ్గరనే చేరిరు పటు. మేము చేస్తున్న అభివృద్ధిని చూసి మీకు డైజెస్ట్ అయితలేదు, అందుకే ఇట్లా వర్లుతున్నారు.
ఏం అభివృద్ధి చేసినవే? అభివృద్ధి చేసిందంటే మా కేసీఆర్, మా కేటీఆర్, మా హరీష్ రావు.
అభివృద్ధి చేసింది వాళ్ళు గారు, మా మోడీ గారు చేశారు అభివృద్ధి. వాళ్ళు ఏం చేశారండి అసలు?
భజన చేసుడు ఆపుర్రి. అసలు అభివృద్ధి చేసింది మా సోనియమ్మ, మా రాహుల్ సారు. ఏందా మీరు అభివృద్ధి చేసింది? ఆ ఏంది అని అడుగుతున్నా.
మరి నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి భజన చేస్తున్నావా? భజన? అరే గెలిచిన కాడికి వెళ్ళి 60 సార్లు ఢిల్లీకి పోతారా ఎవరన్నా? నువ్వు ముఖ్యమంత్రివా పోస్ట్ మ్యాన్ వా?
పోస్ట్ మ్యాన్ అన్న ఆయన పని కోసం ఆయన తిరుగుతుంటాడు. ఈయన ఎందుకు ఢిల్లీకి పోతాడో ఈయనకు కూడా అర్థం కాదు. ఈయన పోవుడు, వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వకపోవుడు, మళ్ళీ ముఖం మార్చుకొని తిరిగి వచ్చుడు. ఈయన గారిది ఇదే పనిగా.
మీ ఇద్దరు తోడు దొంగలు వచ్చి చూసిర్రా నేనేం చేస్తున్నాను అని?
అసలైన దొంగవి నువ్వు గుంపు మేస్త్రి. 6 హామీలన్నావు, ఒక్కటన్నా అమలు చేసినావా నీ ముఖానికి?
అమలు కాదు, అసలు ఆ ఊసే ఎత్తలేదు. చదువుకునే ఆడపిల్లలకు 2 రూపాయల బండ్లు ఇస్తా అన్నాడు, షాదీ ముబారక్ తులం బంగారం ఇస్తా అన్నాడు, ఆడోళ్ళకు 2500 ఇస్తా అన్నాడు. ఎక్కడ పోయినాయండి అవన్నీ?
అవే కాదు, అవ్వాతాతలకు పెన్షన్ పెంచుతా అని పెంచలేదు, రైతు బంధు పెంచుతా అని చెప్పిండు, అది లేదు, దళిత బంధు ఇస్తా అని చెప్పిండు. ఇగో ఇవన్నీ ఏడికి పోయినాయి? ఆ ఏడికి పోయినాయి? ఆ గుంపు మేస్త్రి ఏడికి పోయినాయి?
రైతు భరోసా ఇస్తున్నాం, ఆడోళ్లకు ఉచిత బస్సు అమలు చేసినాం, జీరో కరెంటు బిల్లు ఇస్తున్నాం, 500కే గ్యాస్ బుడ్డి ఇస్తున్నాం. ఇంకేందా? ఇంకేంది అని అడుగుతున్నా.
ఇవన్నీ జూటా మాటలు. సగం మందికి పైననే జీరో కరెంటు బిల్లు వస్తలేదు, సగం మందికి పైననే గ్యాస్ బుడ్డి 500కు వస్తలేదు, రైతు బంధు సంవత్సరానికి ఒక్కసారి కూడా వస్తలేదు. ఇంకేందా నువ్వు అమలు చేసేది? ఇంకేంది చెప్పు.
ఇవన్నీ జనాలు గమనిస్తున్నారు కాబట్టి ఈసారి మా కాషాయం జెండా జూబ్లీ హిల్స్లో రెపరెపలాడుతుంది, రాసి పెట్టుకోర్రి.
జూబ్లీ హిల్స్ లో మీకు 100 ఓట్లు వస్తే మా గొప్ప. ఫస్ట్ డిపాజిట్లు తెచ్చుకోర్రా.
ఆ బీజేపీ పార్టీకి డిపాజిట్లు రావు. మీ చెయ్యి పార్టీ చేతులు ఎత్తేసింది. మా పార్టీ సక్సెస్ అవుతుంది, మా పార్టీ గెలుస్తుంది.
కాన్ఫిడెన్స్ ఉండాలి కానీ మరీ ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొద్దండి మల్లారెడ్డి గారు, అర్థమైందా?
జూబ్లీ హిల్స్ గడ్డ కాంగ్రెస్ అడ్డా, ఖచ్చితంగా మా నవీన్ యాదవ్ గెలుస్తాడు, రాసి పెట్టుకోరి బిడ్డ.
నువ్వు చెప్పేవేమన్నా ఆనిముత్యాలా రాసి పెట్టుకోనికి? ఇప్పుడు చెప్తున్నా రేవంత్, ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, చూసుకో బిడ్డ.
మీ ఇద్దరు వేస్ట్, మా బీజేపీ పార్టీ బెస్ట్ అని జనాలు అనుకుంటున్నారు. ఇక మీ పప్పులు ఉడకవు, ఖచ్చితంగా మా కాషాయం పార్టీ గెలుస్తుంది, చూసుకోర్రి.
జోక్ ఆఫ్ the decade అంటే ఇదేనేమో. My క్యా బోల్ రూమ్ और Raghunandanrao और Mallareddy జరా సునో మేరే బాత్.
నువ్వు హిందీ మాట్లాడకువే, నాకు చచ్చిపోవాలనిపిస్తున్నది.
What I am saying, Mr. Mallareddy and Raghunandan Rao, I have a problem. No one is giving up to me, so that I am not developing Telangana Rashtram. Understand?
ఇప్పుడు నువ్వు మాట్లాడిన ఇంగ్లీష్ ఎట్లుందో తెలుసా అండి? ఆకీస్ పాక్ పాకీస్ ఆక్, సో ఆక్ పాక్ కర్రే పాక్, అదొక గట్లున్నది.
పచ్చ కామర్లోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్టు నేను ఏం చేసినా మీకు అట్లనే ఉంటది. జనాలకు తెలుసు నేనేందో.
తెలుస్తున్నది తెలుస్తున్నది. మా కేటీఆర్ సార్ చెప్పినట్టు ఇంకో 500 దినాలల్లా మేము అధికారంలోకి వస్తాం, చూస్తుండు బిడ్డ.
అధికారంలోకి వచ్చాడు దేవుడు ఎరుగు, ముందు జూబ్లీహిల్స్ గడ్డ మీద గెలువుర్రి.
ఖచ్చితంగా ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఖబర్దార్ రాసి పెట్టుకోర్రి.
నన్ను నిలువునా కోసిన రూపాయి వస్తలేదు, నాకు అప్పు పుడతలేదు అని కామెడీ చేసిన నువ్వు కూడా ఖబర్దార్ అనే కాడికి వచ్చిన మా గుంపు మేస్త్రి. నేను ఒక మాట సూటిగా చెప్తున్నా ఇనుర్రి మీ ఇద్దరు, జూబ్లీ హిల్స్ గడ్డ మీద కారు గెలుస్తుంది, ఇంకో 500 రోజులల్లా మా సర్కారు వస్తుంది. అప్పుడు మీ రెండు పార్టీలకు బొమ్మ అదుర్సు. <laughs>
అయిపోయి.